హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా స్టైల్లో గోధుమ రవ్వతో ఉప్మా ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఉప్మా చేయడానికి కావాల్సినవి గోధుమ రవ్వ, జీలకర్ర, పల్లీలు, శనగపప్పు, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, కరివేపాకు. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎండుమిర్చి వేసుకోవాలి. పల్లీలు వేసుకుందాం. పల్లీలు వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకుందాం. టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకొని కలుపుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి ఫ్రెండ్స్. కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత గోధుమ రవ్వకి సరిపడా వాటర్ వేసుకోవాలి. గోధుమ రవ్వ ఉడకడానికి చాలా వాటర్ కావాలి, అందుకని నేను తగినన్ని వాటర్ వేసుకొని ఉప్పు వేసుకోవాలి. గోధుమ రవ్వ వేసుకుందాం. గోధుమ రవ్వ వేసుకొని సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఉడికేంత వరకు కలుపుతూ ఉండాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన గోధుమ రవ్వతో ఉప్మా రెడీ. నా స్టైల్లో రెడీ చేసిన, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.